శ్రీ పార్వతీ కుండలేశ్వర స్వామి నమః. నమ శివాయ జ్యోతిరాజీత్యాయ పూజాయ నమ ప్రధానరోదనాధార్య రాజయుక్తాయ బీజాయ సత్యాయ ప్రవాహ్యాయ విజాయ హేతాయ నమ సహస్రాక్షాయ ప్రణవేయామి. అఘోరేభ్యో నమః. ఉత్తర నీరాజనం దర్శయామి. పూజాం కరిష్యామి. ఏకబిల్వమార్పణం నాగాదిరాజవలయం నాగహారేణ భూషితం నాగకుండల సంయుక్తం ఏకబిల్వమార్పణం అక్షమాలాధరం రుద్రం పార్వతీ ప్రియవల్లభం చంద్ర
బ్యాక్ చేద్దామండి.
వామనాయ నమో బృహదీయ నమ సంవర్ధినే చక్రియాయ నమ శీభ్యాయ నమ ఊర్వల్యాయ కళ్యాణాయ నమ పశుపతే చ నమ ఉగ్రాయ భీమాయ నమో ప్రియవధాయ చ దూరేవధాయ చ. శ్రీ పార్వతీ కుండలేశ్వర స్వామి నమః. సిద్ధూరు బలోదక స్నానం సమర్పయామి. స్నానానంతరం శుద్ధాచమనం సమర్పయామి.
Okay okay.
ఈరోజు మహాశివరాత్రి సందర్భంగా ఇక్కడ కుండలేశ్వరం దర్శించుకోవడం జరిగిందండి. లాస్ట్ టైం కన్నా ఈసారి కలెక్టర్ గారు ఆల్రెడీ 15 డేస్ బ్యాకే మీటింగ్స్ కండక్ట్ చేశారు. దీనికి సంబంధించి మనకి అమలాపురం డివిజన్లో మేజర్గా ఎక్కువ మంది భక్తులు వచ్చేది ఈ కుండలేశ్వరంలో. కార్తీక మాసంలో ఒక 70,000 భక్తులు వచ్చారు. సో ఇప్పుడు మనకి ఫ్రీ బస్ సర్వీస్ అండ్ కుండలేశ్వరం ప్రత్యేకత ఎక్కువ సోషల్ మీడియాలో తెలియడం వల్ల నియర్లీ 1 ల్యాక్ పాపులేషన్ ఈసారి ఎస్టిమేట్ చేస్తున్నాము. ఈ రోజు మార్నింగ్ అర్లీ అవర్స్ 2:30 నుంచి కూడా దర్శనాలు అన్నీ స్టార్ట్ చేసాము. ఇక్కడ మెయిన్గా ఏంటంటే మనకి ట్రాఫిక్ ఇష్యూ ఒకటి అండ్ ఘాట్ ఇష్యూ ఒకటి. సో లాస్ట్ టైం ఏవైతే ఇష్యూస్ వచ్చాయో వాటన్నిటికీ ముందుగానే మీటింగ్ పెట్టుకొని అన్ని లైన్ డిపార్ట్మెంట్స్కి అన్ని సరి చేయడం జరిగింది. అండ్ ఆల్సో ఈ లైన్స్ ఏవైతే ఉన్నాయో సింగిల్ లైన్ కాకుండా మూడు లైన్ల ద్వారా జనరల్ పబ్లిక్కి ఎటువంటి ఇబ్బంది లేకుండా తొందరగా దర్శనం చేయడానికి అన్ని ప్రయత్నాలు చేస్తున్నాం. ఇది కాకుండా వాళ్ళకి ఇనఫ్ డ్రింకింగ్ వాటర్ అండ్ అన్న ప్రసాదం కూడా ఇక్కడ ఇవ్వడం జరుగుతుంది.
సో అండ్ ఘాట్లో కూడా మెయిన్గా మనకి శానిటేషన్ ఇష్యూ రాకుండా అండ్ పడవలు కూడా ఈసారి రెండు పడవలు అండ్ మూడు షిఫ్ట్లో కూడా పెట్టడం జరిగింది. సో అన్ని విధాలుగా ఇక్కడ దర్శనం అందరికీ కూడా అన్ని ఏర్పాట్లు చేయడం జరిగింది. నమస్కారం.